హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా అలాగే టేస్టీగా మామిడి పండుతో స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. మామిడి పండ్లతో రెగ్యులర్గా మనం mango జ్యూస్, mango లస్సీ అలాగే mango ఐస్ క్రీమ్ తయారు చేస్తుంటాం కదా. అలా కాకుండా ఒకసారి mango పోలీని తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. mango తో ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా mango పోలీని ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ mango పోలీని ప్రిపేర్ చేసుకోవడానికని నేను ఇక్కడ పండిన మామిడి పండును ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడి పండులో ఉన్న గుజ్జంతటిని కూడా మనం చక్కగా తీసేసుకోవాలి. ఒక్క మామిడి పండుతో మనం పదికి పైనే మనం పోలీలు తయారు చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. mango ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలనుకుంటే కొంచెం mango అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ mango పీసెస్ అన్నింటినీ కూడా ఒక కప్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకునే మామిడి పండు అనేది చాలా స్వీట్గా ఉండాలండి. అలాగే పులుపు అనేది తక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది mango పోలి. ఇలా ఒక కప్పుడు వరకు నేను కట్ చేసిన mango పీసెస్ని తీసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండిని తీసుకుంటున్నాను. mango పీసెస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీలో నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను గోధుమ పిండిని యూజ్ చేస్తాను. ఇందులోకి రెండు చిటికెల ఉప్పుని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఈ పోలీని నెయ్యితో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా మంచిదే కాబట్టి నేను నెయ్యినే యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా చక్కగా కలిసేలాగా ఈ పిండిని నెయ్యిని చక్కగా కలుపుకోవాలన్నమాట. చక్కగా చేతితో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనం పోలీలు ఒత్తుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగా చక్కటి మెత్త డౌలా తయారు చేసుకోవాలి. ఇలా పిండి ముద్దను తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత చక్క అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక అరగంట నుంచి గంట పాటు నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నానపెట్టుకున్నామంటే పోలి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోగా మిగిలిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు బ్లెండర్ని కానీ లేదంటే మిక్సీ జార్ని కానీ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న mango పీసెస్ని యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అసలు యాడ్ చేసుకోకూడదు. వీలైనంత సాఫ్ట్గా ఇలాగా చక్కగా ఇలా గుజ్జుగా తయారు చేసుకోవాలన్నమాట. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోండి, అయితే చక్కగా పల్పీగా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బొంబాయి రవ్వను తీసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను తీసుకున్నాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. కలర్ ఏమీ రావాల్సిన అవసరం లేదండి. పచ్చివాసన పోయి మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. బొంబాయి రవ్వ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఇదేనండి మనకు బేస్ అనమాట.
ఇలా దోరగా వేయించుకున్న బొంబాయి రవ్వలోకి ఇప్పుడు మనం ముందుగా పల్పీగా తయారు చేసుకున్న mango పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వెంటనే కలిపేసుకోవాలన్నమాట. చక్కగా ఈ రవ్వలోకి ఈ mango పేస్ట్ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకోవాలి. అలాగే అడుగు మందంగా ఉన్న కడాయిలో కానీ చేసుకున్నామంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలాగ కంటిన్యూస్గా కలిపామంటే ఇలాగ దగ్గరికి అవుతుందన్నమాట. ఇలాగ దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బొంబాయి రవ్వని ఇంకొంచెం ఉడికించుకోవడానికని పాలను వేసుకోవాలి. పాలను యాడ్ చేసుకోవడం వల్ల మంచి కమ్మదనం కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే నేను కాచి చల్లార్చిన చిక్కటి పాలను యాడ్ చేసుకున్నాను. మీగడతో సహా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలంతా కూడా చక్కగా ఇలా రవ్వలో కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలిపామంటే చక్కగా ఇలాగ సాఫ్ట్గా ఇలాగ దగ్గరగా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, చక్కగా రవ్వ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ mango లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి పంచదార అనేది చూసి యాడ్ చేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు మాత్రమే షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనం షుగర్ని అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార అంతా చక్కగా ఈ రవ్వలో కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా పంచదార అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని కూడా చక్కగా కలిసేలా కలుపుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటున్నాను. ఇది చల్లారాక ఇంకొంచెం గట్టిపడుతుంది అనమాట. అందుకని ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ mango హల్వాని గ్రీస్ చేసిన ప్లేట్లోకి వేసుకున్నామంటే చక్కగా ప్లేట్ కంటుకోకుండా ఉంటుందన్నమాట. నేనైతే ముందుగా నెయ్యితో గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఈ ప్లేట్లోకి వేసేసుకొని చక్కగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ హల్వాని చిన్న చిన్న ఉండల్లా రెడీ చేసుకుంటాను. మీకు బాల్స్లా తయారు చేసిన తర్వాత చూపిస్తాను. ఈ హల్వా బాల్ని మనం చక్కగా మనకు నచ్చిన సైజులో తయారు చేసుకోవచ్చు. మనం తయారు చేసుకునే పోలీ సైజుని బట్టి ఈ ఉండలు అనేవి తయారు చేసుకోవాలన్నమాట. ఇలా బాల్స్లో తయారు చేసుకుని పక్కన పెట్టి ఉంచుకున్నామంటే మనం పోలీలు రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ముందుగా నానపెట్టుకున్న ఈ పిండిని ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగా చక్కగా చేత్తో నలుపుతూ ఉన్నామంటే ఇంకొంచెం సాఫ్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి కొంచెం కొంచెంగా మనం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్స్లా తయారు చేసుకొని వీటిని పోలీలా ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. డవ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకున్నామంటే పోలీలు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇలాగా పిండి ముద్దలో పెట్టుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా రెడీ చేసుకొని ఎక్సెస్ పిండి ఏదైనా ఉంటే తీసేయాలన్నమాట. ఇప్పుడైతే ఇలా రౌండ్ బాల్లో తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. అలాగే ఇలాగ ఒక రెండింటిని తయారు చేసుకున్న తర్వాత మనం వెంట వెంటనే ఒత్తుకున్నామంటే పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. దీనికోసం ఒక బటర్ షీట్ తీసుకున్నాను. మీరు అరిటాకును కానీ లేదంటే బటర్ పేపర్ని కానీ తీసుకోవచ్చు, లేదంటే ఒక ప్లాస్టిక్ షీట్ కానీ లేదంటే పాల కవర్ని కానీ తీసుకోవచ్చు. ఇలాగ కొంచెం గ్రీస్ చేసుకున్నామంటే పిండి అంటుకోకుండా ఉంటుందన్నమాట బటర్ పేపర్కి. అందుకని నేను కొంచెం నెయ్యితో బటర్ పేపర్ని గ్రీస్ చేసుకున్న తర్వాత పిండి ముద్దను పెట్టుకున్నాను. దానిపైన ఇంకొంచెం నెయ్యిని గ్రీస్ చేసుకొని ఇలాగ చక్కగా బటర్ పేపర్తో కానీ లేదంటే చేతితోనైనా చక్కగా ఒత్తేసుకోవచ్చు. అంతా చక్కగా ఈవెన్గా ఒత్తుకోవాలన్నమాట. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలాగా మీడియం సైజ్గా ఒత్తుకున్నామంటే అంతా చక్కగా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలాగ చక్కగా ఇలాగ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం చపాతీ పెనం పైన కాల్చుకోవాలి. మనం చపాతీలు ఎలాగైతే కాల్చుకుంటామో అదేవిధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీ పెనంని పెట్టుకున్న తర్వాత కాస్త వేడవనివ్వాలి. వేడైన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెయ్యితో గ్రీస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పోలీని వేసుకోవాలన్నమాట. బటర్ షీట్తో వేసుకొని చక్కగా ఇలా బటర్ షీట్ని తీసేసామంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చక్కగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు రెండు సైడ్లు కూడా చక్కగా వేయించుకోవాలి. చపాతీల్ని ఎలా అయితే వేయించుకుంటామో అదే విధంగా వేయించుకోవాలి. ఈ mango పోలీల్ని గీతో తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. నూనె కంటే కూడా గీని యూజ్ చేసుకొని తయారు చేసుకోండి. ఇప్పుడు అయితే ఇలా రెండు పక్కల కూడా గీని అప్లై చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. కాస్త అటు ఇటు తిప్పుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసేసుకొని వేడివేడిగా నేతితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. వీటిని ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. మనం నైట్ పూట డిన్నర్లో కూడా ఈ mango పోలీలు తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగే మొత్తం అన్నిటిని కూడా తయారు చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే mango పోలీ రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఈ mango పోలీస్ని తప్పకుండా ట్రై చేయండి. mango పోలీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు తిన్నా బాగుంటాయి, లేదంటే చల్లారాక కూడా చాలా బాగుంటాయి. నేను తయారు చేసిన ఈ mango పోలీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.